M NEWS కి స్వాగతం. క్రీడాకారులకు తగిన సౌకర్యాలు కల్పిస్తూ రాష్ట్రంలో క్రీడల అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రోత్సాహమిస్తూ ఉందని కాకినాడ ఎంపీ వంగ గీత విశ్వనాథ్, పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు పేర్కొన్నారు. పిఠాపురం పట్టణం రాజీవ్ గాంధీ మున్సిపల్ హైస్కూల్ ఆవరణంలో ఉన్న బాస్కెట్బాల్ క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన బాస్కెట్బాల్ క్రీడా సామగ్రి పంపిణీ కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పిఠాపురం మున్సిపాలిటీ సమకూర్చిన బాస్కెట్బాల్ క్రీడా సామగ్రిని ఎమ్మెల్యే దొరబాబు, ఎంపీ గీతా విశ్వనాథ్ చేతుల మీదుగా క్రీడాకారులకు అందజేశారు. జిల్లా బాస్కెట్బాల్ అసోసియేషన్ తరపున ఎమ్మెల్యే దొరబాబును ఎంపీ గీతా విశ్వనాథ్ ను ఘనంగా సత్కరించారు. అలాగే క్రీడాకారులు బాస్కెట్బాల్ జిల్లా అసోసియేషన్ కార్యదర్శి బొజ్జ మాణిక్యాలరావు దంపతుల్ని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా బాస్కెట్బాల్ అసోసియేషన్ కార్యదర్శి బొజ్జ మాణిక్యాలరావు, ఎమ్మెల్యే దొరబాబు, ఎంపీ గీతా విశ్వనాథ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో municipal commissioner T Krishnaveni, municipal chairperson Gandepalli Suryavathi Ramarao, vice chairman పర్సన్లు కొత్తపల్లి పద్మావతి బుజ్జి, పచ్చిమల్ల జ్యోతి అప్పలరాజు, కౌన్సిలర్లు, నాయకులు బాలిపల్లి రాంబాబు, పితాని కాశీ తదితరులు పాల్గొన్నారు.
గారికి బాస్కెట్బాల్ అసోసియేషన్ కార్యదర్శి
ఆ వెయిట్ మీద కూర్చో బాబు, కూర్చో. అది
రాంబాబు ఇంకెదరా ఇట్రా.
కొద్దిగా వెనక్కి ఎలా?
ఒకసారి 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 ఒక్క.
ఎమ్మెల్యే గారిని సార్ ఇక్కడ నాకు బాస్కెట్బాల్ గ్రౌండ్ ఒకటి కావాలని అడిగినప్పుడు వెంటనే ఆయన ఈ గ్రౌండ్ని శాంక్షన్ చేయించడం జరిగింది. అప్పటికింకా కౌన్సిల్ ఇక్కడికి ఫామ్ అవ్వలేదు. ఇక్కడ తర్వాత కౌన్సిల్ వచ్చిన తర్వాత సార్ ఒక గ్రౌండ్ బాగానే ఇచ్చారు, నాకు గ్యాలరీ కావాలి. సరే గ్యాలరీ అన్నాడు. కౌన్సిల్ వచ్చిన తర్వాత కౌన్సిల్ సభ్యులందరూ అంటే చైర్పర్సన్ గారిని, వైస్ చైర్మన్ గారిని, కౌన్సిల్ సభ్యులందరినీ కూడా కలుపుకుని మా ఎమ్మెల్యే గారిని మళ్ళీ నేను సార్ ఒక గ్రౌండ్ ఉంటే సరిపోదండి, మాకు 2 గ్రౌండ్లు కావాలి సార్ అని అన్నప్పుడు రెండో గ్రౌండ్ కూడా ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు కాంట్రాక్టర్ సరైన వ్యక్తి కాకపోవడం వల్ల ఆ గ్రౌండ్ ఆడడానికి అనువుగా లేకపోవడం జరిగింది. గారు చెప్పినప్పటికీ చాలా ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు చాలామంది. కానీ మా కౌన్సిల్ సభ్యులు, చైర్మన్ గారి నాయకత్వంలో ఉన్న మా కౌన్సిల్ సభ్యులు ఎన్ని లక్షలు అడిగితే అన్ని లక్షలు కూడా ఆనందంగా ఇచ్చారు నాకు. ఇక్కడ ఉన్నతమైన క్రీడాకారులను తీర్చిదిద్దడానికి మా సోదరుడు చక్రవర్తి రుద్ర సహాయ సహకారాలతో నేను కృషి చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను.
ఈ ఆలోచన ఇక్కడ ఉండే పెద్దలు, ఈ బాస్కెట్బాల్ అసోసియేషన్ తరఫునటువంటి సెక్రటరీగా ఉన్నటువంటి మాణిక్యాలరావు గారు, బొజ్జా మాణిక్యాలరావు గారు ప్రోత్సాహంతో మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు అందరూ కూడా ఈ స్టేడియంకి ఎక్కువ నిధులు పెట్టవలసి వచ్చినప్పుడు కూడా అందరూ కూడా సహకరించి దీనికి ముందుకెళ్ళడం. ఇంత ఈ రోజున మళ్ళా వీరందరికీ కూడా క్రీడలకు సంబంధించి ఆర్టికల్స్ కావాలని చెప్పేసి చెప్పడం, దాన్ని కూడా మనం మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు, కౌన్సిలర్లు అందరితో మాట్లాడి ఇవి కూడా దాదాపు 3 లక్షల రూపాయలతో ఆ రోజున మనం పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఈ రోజున పంపిణీ కార్యక్రమంలో భాగంగా గౌరవ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ గారు రావడం, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ వెంకటపల్లి సూర్యావతి రామారావు బాబీ గారు.
సాధారణంగా క్రీడలకి, కళలకి, కళాకారులకి ఎంకరేజ్మెంట్ కానీ అంటే సపోర్ట్ గవర్నమెంట్ నుంచి ఉండాల్సినంత ఉండట్లేదని నా అభిప్రాయం. ఉండాలి ఇంకా. అయితే ప్లేయర్స్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే విజేతకే అవకాశాలు అన్నీ వస్తాయి, ప్రోత్సాహాలు అన్నీ వస్తాయి, విజేతలనే హైలైట్ చేస్తారు. ప్లేయర్స్ అందరినీ కూడా మనమే చేసుకోవాల్సిన అవసరం ఉంది, మన శక్తిని నిరూపించుకోవాలి. ఇవాళ ఇవన్నీ కూడా బతికున్నాయంటే కారణం ఎవరు అంటే వీళ్ళందరూ. వాళ్ళకి ఎవరు డబ్బులు ఇచ్చి కాదు, లేకపోతే ఎవరు స్పాన్సర్ చేసి కాదు, ఈ వారికి ఈ క్రీడ మీద ఉన్న ఇంట్రెస్ట్, ఆ పట్టుదల, ఆ ప్యాషన్, అదే వాళ్ళు ఇవన్నీ కూడా చేయటానికి కారణం. నాకు చాలా ఆనందంగా ఉంది ఇవాళ ఈ గ్రౌండ్ ఇది చూస్తుంటే, బాస్కెట్ బాల్ కోర్ట్ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే కమిషనర్ గారు అడుగుతున్నారు ఎందుకు ఆగింది, ఏంటి, దాన్ని పూర్తి చేయాలంటే మనం ఏం చేయాలి, ఎట్లా చేయాలని చెప్పి. వారు కూడా మళ్ళీ ఒకసారి మాట్లాడి మీతో కూడా మాట్లాడి చెప్తానని చెప్పడం జరిగింది. నేను హృదయపూర్వకంగా కౌన్సిల్ అందరినీ నేను అభినందిస్తాను. అదే ఈ రోజు ఎక్విప్మెంట్ అంతా కూడా సుమారు 5 lakhs మీ అందరికీ కూడా ఎక్విప్మెంట్ అందజేయడం జరుగుతుంది. తప్పకుండా నేను ఇప్పుడే చక్రవర్తి గారిని అడుగుతున్నాను, వారు చెప్పడం జరిగింది. ఇక్కడ అంటే దీన్ని రుద్ర గారు చెప్పినట్టుగా ఇక్కడ ఇంత గ్రౌండ్ ఉందని అందరికీ తెలియాలంటే మంచి టోర్నమెంట్ చేయాలని.
మేము కూడా క్రీడా పోటీల్లో దాంట్లోనే ఉన్నాం కదా. ఎప్పుడు చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఏ టైం అయితే బాగుంటుంది, దానికి మనం చేయాల్సిన అరేంజ్మెంట్ ఏంటి అన్నీ చెప్తే తప్పకుండా అందరి సహకారంతో ఇక్కడ చేద్దాం. పిఠాపురంలో పిఠాపురం హైలైట్ అయ్యేలాగా, బాస్కెట్ బాల్ హైలైట్ అయ్యేలాగా చేద్దాము. దాంట్లో మనం ఏం వెనకాడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మా అందరి సహకారం కూడా ఉంటుంది. ఏ టోర్నమెంట్ వచ్చినా, ఏ ఈవెంట్ వచ్చినా కూడా మేము కూడా అందరం ఉండి ప్రోత్సహించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా క్రీడ పట్ల ఆసక్తి, ముఖ్యంగా కోచింగ్ చేసే వాళ్ళ త్యాగము, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మేమంతా కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. తప్పకుండా క్రీడాకారులకి నిలయమైన ఈ పిఠాపురంలో కూడా మంచి మంచి ఈవెంట్స్ రాబోయే కాలంలో చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, మీరంతా కోచింగ్ తీసుకుంటారు భువనేశ్వర్కి, తప్పకుండా మీరందరూ సక్సెస్ కావాలని మీ అందరికీ తెలియజేస్తూ all the best all of you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.